పెట్లే షాపు యజమానులు చేసే అక్రమాల గురించి 2 నిమిషాలు చెప్తాను. ప్రతి రైతు దగ్గర మరి రైతు వారిగా మందులు కొనుక్కుంటారు. ఎందుకు కొంటారంటే వ్యవసాయం చేసేటోళ్ళు వాళ్ళు మందులు కొనుక్కుంటారు. అంటే ఆ రేట్లు ఎట్లున్నాయంటే చెప్పేది ఎంఆర్పి రేట్ అంటారు, కానీ రైతుకు వచ్చేసి బుక్కులు రాస్తున్నారు. అది ఎంత అని చెప్పటాలే, ఏ మందుకి ఎంత ఏ మందుకి ఎంత రేటు ఉన్నది కూడా వాళ్ళు చెప్పటాలే. బుక్కులు రాసుకోవడం, వడ్డీలు వేసుకోవడం, మరి కళాలప్పుడు ఇగో నీకు ఇంత అని చెప్పడం. అంటే మందుల పేరు చాలా ఉన్నాయి, కానీ ఏ మందుకి ఎంత అనేది రైతుకి చెప్పరు. ఇగో పలానా మందు కావాలా, పురుగు మందు కావాలంటే ఇస్తారు అంతవరకే. అయితే జానంపేట విలేజ్లో ఒక సతీష్ అనే ఫెర్టిలైజర్ షాప్ యజమాని ఒరిజినల్గా రైతులకు బిల్లు మీద ఇస్తాడు. అయితే నేను వారిని సంప్రదించిన, ఏమండి మీరు ఇట్లా మరి బిల్లు మీద ఇస్తారు ఎంఆర్పి రేటుకు, మరి మీకు లాభాలు కావాలి కదా, మరి మిగతా పెట్రోల్ షాప్ యజమానులేమో మరి ఇట్లా అమ్ముకుంటారు కదా, మరి మీరు నష్టపోతానని ఆయన అడిగితే అంటాడు, బాబు నాకు వచ్చే ఒక్క రూపాయి చాలు, నాకు ఆకాశ అవసరం లేదు, 100 కోట్లు సంపాదించే అవసరం లేదు నాకు, కోట్ల కోట్లు నాకు అవసరం లేదు, రైతు క్షేమంగా ఉంటేనే మేము కూడా క్షేమంగా ఉంటాం, నాకు వచ్చి ఒక రూపాయి చాలు అన్నాడు.
అంతే సతీష్ అంతే అన్నాడు.
మరి దాన్ని ఆదర్శంగా తీసుకొని మీరు కూడా ఎందుకు అమ్మరని అడుగుతున్నా. సరే, జరిగిన కాలం అయిపోయింది, నేనేం మాట్లాడతలే, కానీ ఇప్పటికైనా మీరు ఆ సతీష్ అనే షాపు యజమాని, ఏది జానంపేటలో ఉన్నట్టు యజమాని, దాన్ని ఆదర్శంగా తీసుకొని ఇప్పటికైనా మీరు మందులు రైతులకు ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే అనవసరంగా ఒక్కొక్క మందు బుడ్డి ఎంత 200 300 కంటే ఎక్కువ ఉండదు, దాన్ని 1200 అమ్ముతారు, 1500 కూడా అమ్ముతారు, మా దృష్టికి వచ్చింది.
సకాలంగా రైతులు.
కాబట్టి రైతులు క్షేమంగా ఉండాలని దృష్టి పెట్టుకొని మేము రైతుల పక్షాన మాట్లాడుతున్నాం. సరే, జరిగిన కాలం మేమేం మాట్లాడతలేము, కానీ ఇప్పటికైనా రైతు క్షేమం కొరకు ఎంఆర్పి రేట్లు ఎంత ఉందో మాకు తెలుసు, ఆ రేట్లను బట్టి అమ్మండి. మీరు అప్పులు పెడితే రాసుకోండి, అప్పు అబ్బాయి దీని దీనికే, కానీ రైతు మాత్రం బిల్లు ఇవ్వాలి. బిల్లు ఇవ్వకపోతే ఆ రైతును ఎంత రాసుకుంటానో అర్థం కాని పరిస్థితి ఉన్నది.
ఇప్పుడు రామనాథం గారు, మీరు అధికార పార్టీలో ఉన్నారు. ఇప్పుడు మీరు తెలియజేయాలంటే సంబంధిత మండల శాఖ అధికారులు తెలియజేయచ్చు కదా, తెలియజేశారా మీరు మండల శాఖ అధికారులకి?
తెలియజేశాను నేను. ఆల్రెడీ మన వెంకటేష్ ఏవో గారితో కూడా మాట్లాడినా, మేము వచ్చి మాట్లాడతానని కాదున్నాడు. అయితే దీని మీద ఏమవుతుందంటే ఈ సక్రమంగా నడిచేటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇంత మంచి పాలన చేస్తుంటే పబ్లిక్లో మేము నష్టపోతున్నాం. అంటే పార్టీ పరంగా ఇంత చక్కని పాలన అందిస్తున్న రేవంత్ రెడ్డి గారు పబ్లిక్ వచ్చేసరికి ఈ రైతులు చేసే ఈ మన పెట్రోల్ షాపులు చేసే వాళ్ళ గురించి చెప్పాలంటే రైతులు నష్టపోతారని మేము బాధపడతాను. మా పార్టీ నష్టపోతుంది, మైనస్ అవుతుంది అక్కడ. ఈ అమ్మ కాంగ్రెస్ ప్రభుత్వాలు ఇదే మాట్లాడుతున్నారు ఒక్కొక్కరు. అంటే దానివల్ల మా కాంగ్రెస్ పార్టీ నష్టమే కదా. మీరు దాని దృష్టి పెట్టుకొని మాట్లాడతాను. మీరు రైతులను ఎంత మంచిగా సక్రమంగా రైతుకు మందు అందిస్తే అంత బాగుంటుంది. కానీ ఆ బర్డెన్ అనేది పార్టీ మీద పడుతుంది కాబట్టి మేము ఆవేదన చెందుతున్నాం. దానికి అనుగుణంగానే ఇప్పటికైనా సరే గతం పక్కన పెట్టేసి మీరు ఇప్పటికైనా రైతుకు సంక్షేమంగా రేట్లకు ఇస్తే, ఎంఆర్పి రేట్లకు ఇస్తే బాగుంటుంది అనేది నా ఒక వాదన. అంతే తప్ప మీ మీద నా కక్ష పూరితే కాదు. ఇప్పటికైనా అర్థం చేసుకొని మీ రేట్లు బిల్లు ప్రకారం ఇవ్వండి. బిల్లులు మాత్రం రైతుకు అందాలి, అప్పు రాసుకోండి, మేము వద్దంటలే. కానీ బిల్లు మాత్రం ఖచ్చితంగా రైతుకు అందజేయాలి.
మీరు అధికారికంగా ఏవో గారికి ఫిర్యాదు చేశారా సార్?
చెప్పాను సార్, మీ ఇట్లా వచ్చిందంటే మాట్లాడదాం అన్నాడు. మరి ఇంతవరకు నా దగ్గర రాలేదు.
ఓకే, దీనిపై ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లే ఉద్దేశం ఉందా సార్?
తీసుకెళ్తా, విజిలెన్స్ దాకా పోతా, విజిలెన్స్ వాళ్ళ కాడికి కూడా పోతా, అందులో సందేహం లేదు. ఎందుకంటే రైతుకు న్యాయం జరగాలనే ఒక పట్టుదల నాకు, అంతకంటే లేదు. వాళ్ళే నాకు పగ్గ కాదు, యజమాని పగ్గ కాదు. అది రైతులకు న్యాయం జరగాలనే దాని మీద పోరాటం చేస్తాను,
ఏవో గారు
రైతు పక్షాన్ని పోరాటం చేస్తాను.
రైతులు మాట్లాడు.